HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరునాగారం మండల కేంద్రంలో ఓ ఇంట్లో అక్రమంగా బయో ప్రోడక్ట్ నిల్వ ఉన్నాయనే సమాచారం మేరకు వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసులు ఉమ్మడి తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో రావూరి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా బయో ప్రోడక్ట్ నిల్వ చేసి విక్రయిస్తున్నాడని ప్రాథమికంగా తేలిందని మండల వ్యవసాయ శాఖ అధికారి వేణుగోపాల్ తెలిపారు. ఈ తనిఖీల్లో 6 లక్షల విలువ చేసే బయో ప్రోడక్ట్ మందులను స్వాధీనం చేసుకుని పోలీసులు ఒకరిపై కేసు నమోదు చేశారు.
స్టిక్కర్ లేదు. మీరు రాసుకొని చెప్పండి, ట్రాలీ పంపిస్తాం. మీరు ఆఫీస్ హ్యాండ్ వాడతారు ఇది.
వాడతారు. లూజ్ సార్ అది, అరకరకాయ అది. లూజ్ రాయలు సార్ అది, పేపర్ మీద రాయలు అది.
డిమాండ్ చేసిన వాళ్ళకైతే కొంప కొంప తీరకుండా మేము బతుకుతలేము. ఈ ఏరియా ఆ ఏరియా పట్టుకొని.
Okay, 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 okay. नहीं नहीं, रेगुलरली कोई बड़ा कुछ होने से करेंगे, ठीक है।
మావోయిస్టులను పట్టుకున్నప్పుడు.
ఈరోజు 21st March ఒక జాయింట్ ఆపరేషన్లో along with police, along with agriculture officer, agriculture department joint ఆపరేషన్లో around 410 litres liquid and 30 kg solid fake bio products seize చేయడం జరిగింది. ఇది ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక కార్లో ఇక్కడ తీసుకొని ఇక్కడ రైతులకు అమ్మారు. సో ఇది దీంట్లో ఏం లైసెన్స్ లేదు, కొన్ని ప్రొడక్ట్స్ లేబుల్ కూడా లేదు, కొన్ని ప్రొడక్ట్స్లో లేబుల్ ఉంది కానీ లైసెన్స్ ఏం లేదు. కాబట్టి ఒక కేసు రిజిస్టర్ చేస్తున్నాం ఏటూరునాగారం పోలీస్ స్టేషన్లో. అండ్ అన్ని ప్రొడక్ట్స్కి సీజ్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ రైతులకి ఏటూరునాగారంలో, ములుగులో అన్ని రైతులకి నేను అభ్యర్థన ఇస్తున్నాను. అంటే విదౌట్ లైసెన్స్, లైసెన్స్ లేకుండా ఎవరి నుంచి తీసుకోకండి ఇలాంటి ప్రొడక్ట్స్. ఇది చాలా హార్మ్ఫుల్, మీ వ్యవసాయం కోసం కూడా చాలా హార్మ్ఫుల్ అవుతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి అండ్ కేవలం లైసెన్స్ ఉంటే తీసుకోండి.
మాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు హౌస్ నెంబర్ 12-73/1 ఆకులవారి గన్పూర్ ఏటూరు నాగారంలో ఒక వ్యక్తి ఇల్లీగల్గా అంటే వితౌట్ లైసెన్స్ బయో ప్రోడక్ట్ మందులు స్టోర్ చేసి అమ్మకాలు నిర్వహిస్తున్నానని తెలిసింది. నేను ఎస్ఐ గారితో కలిపి సంయుక్తంగా దాడులు నిర్వహించినప్పుడు సుమారు 410 లీటర్లు సంబంధించిన బయో ప్రోడక్ట్స్, 30 కిలోల ఇంకో రకమైన బయో ప్రోడక్ట్స్ దొరికినవి. వాటన్నిటి కూడా సీజ్ చేసి వితౌట్ లైసెన్స్ అమ్మకాలు చేస్తున్నందుకు 420 చీటింగ్ కేసు పట్టుబడిన బయో ప్రోడక్ట్స్, బయో బొటానికల్ ఇవన్నిటి ప్రోడక్ట్స్ యొక్క విలువ సుమారు 6 లక్షలు ఉంటుంది. సో ఈ విధంగా ఎవరు చేసినా కూడా ఇటువంటి వితౌట్ లైసెన్స్ అమ్మడం అనేది నేరం. కాబట్టి ఎవరు ఇటువంటి చేసినా కూడా తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.